హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో మేము వెనస్డే వెళ్ళాం కదా, 4 డేస్ అవుతుందన్నమాట మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే. అండ్ ఇంకా 1 వీక్ అయితే ఉందామని చెప్పేసి వచ్చానులేండి, కొంచెం రిలాక్స్గా. ఈ మధ్యకాలంలో కూడా రాలేదు అందుకని చెప్పేసి అనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇంక ఇక్కడ అమ్మ అయితే ఇడ్లీ, అలాగే ఉర్లగడ్డలు, ఇంకా అనపగింజలు అంటే పితిక్ పప్పు అంటాం కదా, అవి వేసి అయితే మసాలా పెట్టి చేసిందనమాట ఇడ్లీకి కాంబినేషన్గా. అండ్ మధ్యాహ్నం రైస్కి కూడా సరిపోతుందని చెప్పేసి. ఇంకా అట్లనే నిన్న చేసిన బొంబాయి సాంబార్ కూడా ఉంది, బొంబాయి చట్నీ. వీటితో అయితే మా టిఫిన్ అనమాట ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. అండ్ ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయి అండ్ సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉన్నిందనమాట. మంచి కాంబినేషన్స్ చేస్తుంది అమ్మ అయితే. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కాంబినేషన్లో తింటారండి. బట్ మా సైడ్ ఏంటంటే ఇడ్లీకి పలానా చట్నీనే తినాలి, లేకపోతే పెసరపప్పు సాంబార్ తినాలి, అలా కాకుండా ఇలాంటి కాంబినేషన్స్ కూడా ట్రై చేస్తుంటే చాలా బాగుంటాయి. అండ్ మా అమ్మ అయితే కారం చట్నీ బదులు ఇట్లాంటి మసాలా కూరలు చేస్తుంటుంది అనమాట, చాలా బాగుంటాయి. అండ్ ఇంకా నేను కొంచెం బొంబాయి చట్నీ పెట్టుకున్నాను, అలాగే కొంచెం ఇంకా ఈ సాంబార్ కూడా వేసుకొని తింటున్నాను అనమాట. అప్పటికి టైం ఒక 8:30 అట్లా అయి ఉంటుంది. నేను లేచిందే 8కి లేచానులేండి. లేవడమే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా టిఫిన్ తినడానికి వచ్చేసాను. నా ఫేస్ కూడా కొంచెం ఉబ్బినట్లుంది చూసారా, ఎందుకంటే అప్పుడే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను కాబట్టి నిద్ర మొత్తం వదలలేదనమాట. మనం ఎంతైనా పుట్టింటికి వచ్చామంటే మహారాణులాగానే ఉంటాం. అత్తగారింట్లో ఉన్నా మన ఇంట్లో మనమున్నా మన పని మనకు తప్పదు. కానీ బట్ ఇక్కడికి వస్తే మాత్రం అసలు ఇంకా ఏజ్తో సంబంధం లేదు, పిల్లలు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అసలు ఇంకా ఏం అవన్నీ కూడా ఎనఫ్ అనమాట. నాకైతే నేను చిన్నపిల్లలాగానే ఉంటానన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానంటే నాకు అంత హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. సో నాకైతే చాలా రిలాక్సేషన్ అనమాట ఇక్కడికి వచ్చానంటే. అంటే ఏ పని చేయకుండా హ్యాపీగా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్లుగా ఉంటుంది. ప్రతి ఆడపిల్లకి అంతేనండి, పుట్టింట్లో మహారాణిలాగానే ఉంటాము. వాళ్ళకి ఉన్నా లేకపోయినా, వాళ్ళకి గడిచినా ఆ పూట గడవకపోయినా, ఎలాంటి పుట్టింటి వాళ్ళైనా సరే ఆడపిల్లలు ఇంటికి వచ్చారంటే వాళ్ళతో చాలా సంతోషంగా, వాళ్ళకి ఏ పని పాట చెప్పకుండా కూడా మంచిగా ఫుడ్ పెట్టే వాళ్ళంటే పుట్టింటోళ్ళే అనమాట. సో అట్లా మా ఇంట్లో కూడాను. అండ్ పిల్లల్ని కూడా నేను ఎక్కువ పట్టించుకోనండి నిజం చెప్పాలంటే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అంటే వాళ్ళని చూసుకుంటాను జాగ్రత్తగా, బట్ పట్టించుకునే అంత ఉండదనమాట. ఎందుకంటే నాకు ముందు మా అమ్మే రిలాక్స్గా నన్ను ఉండమని చెప్పేసి ఇంకా పిల్లల్ని అంతా కూడా అమ్మే చూసుకుంటుంది కాబట్టి వాళ్ళకి జడలు వేయడం దగ్గర నుంచి, స్నానాలు చేపించడం దగ్గర నుంచి, వాళ్ళకి ఫుడ్ పెట్టడం దగ్గర నుంచి A to Z ఇంకా మా అమ్మే పెడుతుంది అనమాట వాళ్ళకి అన్నీ కూడాను. సో నాకంటే బాగా చూసుకుంటుంది అమ్మ కాబట్టి నేను ఎక్కువ పట్టించుకోను అనమాట. నేను ఇంకా రిలాక్స్ అవుతూ ఉంటాను. కాసేపు అట్లా కబుర్లు ఆడుకోవడం, తిన్నామా ఇంకా మా నాన్నతో కాసేపు అమ్మతో కాసేపు అట్లా మాట్లాడుకోవడం. ఇంకా మా అన్న వచ్చాడంటే ఏదో ఒకటి అట్లా అరుచుకుంటూ ఉండడం. ఏమంటే చిన్నప్పటి నుంచి గొడవలు పడుకొని అలవాటు అయిపోయిందనమాట నాకు మా అన్నకి. అట్లా నేను ఈరోజు తిట్టకుండా ఉన్నావు ఎందుకులోకి తిట్టని చెప్పేసి అట్లా కామెడీ కామెడీగా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. మా ఇంట్లో సమస్యలు ఎన్నున్నా కూడాను మేము సరదాగా ఉంటామండి. ఎన్ని సమస్యలున్నా మేము పట్టించుకోమన్నమాట. సమస్యలు అనేది మనుషులకు తప్ప మానవులకు వస్తాయి చెప్పండి. సో వస్తుంటాయి పోతుంటాయి. అలా అని చెప్పేసి వాటి గురించి ఆలోచించుకుంటూ వ్యసనం పడుకుంటూ ఉన్నామంటే మనం ముందుకు వెళ్ళలేం కాబట్టి ఉన్నంతలో హ్యాపీగా ఉంటామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ అవి తినేసిన తర్వాత నేను మంచిగా ఆయిల్ అయితే పెట్టి మసాజ్ చేసుకుని ఉన్నాను తలకి. కొంచెం హెడేక్గా అనిపిస్తూ ఉంటే సరే ఇంకా అమ్మనైతే జడ వేయమని చెప్పాను అనమాట. మనము ఎప్పుడు మనమే కదా వేసుకుంటూ ఉంటాం. ఎప్పుడో స్కూల్కి వెళ్ళే టైంలో మనకి మ్యారేజ్ అవ్వకముందు అమ్మ జడలు వేస్తూ ఉంటే అప్పుడు ఏడుస్తూ ఉండేవాళ్ళం అనమాట. జుట్టు పీకేస్తుందనో లేకపోతే మనకి ఇష్టం లేని జడలు వేసేస్తేనో ఏడ్చుకుంటూ ఉండడము, ఆ జుట్టు పీకేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటాం కాబట్టి వాటి విలువ మనకి ఎప్పుడైతే దొరకదో అప్పుడే తెలుస్తుంది. ఏదైనా అంతేనండి, మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నప్పుడు, అవి మనకి కంటి ముందు కనిపిస్తూ ఉన్నప్పుడు అన్నీ దొరుకుతూ ఉంటే వాటి విలువ తెలియదు. ఏదైనా మనకి లేనప్పుడే కదా వాటి విలువ తెలుస్తుంది. అట్లనే మా అమ్మ విలువ కూడా అనమాట. సో మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్స్ కట్టేస్తుంటే ఏడ్చేవాళ్ళం అనమాట, రోజు రిబ్బన్స్ కట్టేస్తుంది అని చెప్పేసి. అలాంటిది ఇప్పుడు జడ ఇష్టంగా వేపించుకుంటానమాట నేనైతే. అమ్మకి టైం లేకపోతే కూడాను రామా ఒక్క నిమిషం జడ వేసేసిపోదు అని వేపించుకుంటానమాట. అంత ఇష్టం నాకు. అండ్ మా అమ్మ కూడా చాలా మంచి మంచి హెయిర్ స్టైల్స్ కూడా వేస్తారు. కాకపోతే రీసెంట్ టైమ్స్లో కొంచెం అమ్మకి మతిమరుపు వచ్చేస్తుందన్నమాట. అంటే ముగ్గులు మర్చిపోవడం, జడలు వేయడం మర్చిపోవడం ఇట్లా అనమాట. టెన్షన్స్ ఉంటాయి కదండి ప్రతి సంసారంలో, ఏదో ఒక బాధ టెన్షన్లు ఉంటాయి కాబట్టి అట్లా కొంచెం మతిమరుపు వచ్చేస్తూ ఉందన్నమాట ఈ సమస్యల వల్ల. ఇంకా నెక్స్ట్ అయితే నేను కొంచెం స్టెప్ జడలాగా వేయమన్నాను. ఇదే జడని అమ్మ రివర్స్లో కూడా అల్లి వేస్తారు. నేను రీసెంట్గా కాదులేండి, ఇంతకు ముందు స్టార్టింగ్లో వీడియోస్లో కూడా చూపించాను అమ్మ జడ వేసేది. ఇదే జడని రివర్స్లో అల్లి వేస్తారనమాట, భలే ఉంటుంది. సో అట్లా వేపించుకుందాం అనుకున్నాను కానీ ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ మాటల్లో పడిపోయి నేను చెప్పడం మర్చిపోయాను అమ్మకి. ఇంకా నార్మల్గానే ఈ జడ అయితే వేసేస్తున్నారనమాట, అంటే స్టెప్ జడలాగా అనమాట. మామూలుగా స్టెప్ జడ పైనుంచి కొంచెం పాయలు పాయలుగా తీసుకుని అల్లుతారు కదా, బట్ నేనేమంటే నాకు అట్లా సెట్ అవ్వదు, మన ఏజ్కి తగ్గట్టు మనం పాటుపడాలి కాబట్టి జస్ట్ నార్మల్గా అల్లేసి పైనుంచి కూడాను కింద నుంచి లేయర్స్ లాగా ఎత్తుకొని అల్లి వేయమన్నాను. ఇంకా అట్లయితే వేసింది. ఇంకా నూనె పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఫోర్ హెడ్ ఇంకా పైకి వెళ్ళిపోయిందిలేండి. అందులోని రీసెంట్ టైమ్స్లో కొంతమంది మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. నీకు బట్టతలొచ్చేసింది, నీ మొగానికి గుండు, నీ మొహం చూసుకో అద్దంలో, నీకు బట్టతలొచ్చింది, నీకు హెయిర్ లేసిపోయింది, హెయిర్ పెట్టించుకో, అట్లా ఏదో ఒక కామెంట్ పెడుతూ ఉంటారు. నేను అస్సలు పట్టించుకోనండి. నేను అందం కోసం వీడియోస్లో కనిపించట్లేదు, నా బతుకు తెరువు కోసం, నా పిల్లలు నేను సాక్కోవడం కోసం, నా జీవనాధారం కోసం నేను యూట్యూబ్లోకి అడుగు పెట్టాను, నా అందాన్ని చూపించుకోవడానికి కాదు.
సాంప్రదాయిని శుక్లపక్షిణి ప్రేమసావని సర్వాణి.
కాబట్టి మీరు ఎన్నైనా నేను పట్టించుకోను. నాకున్నది దేవుడిచ్చింది, నాకు ఏదైనా సంతోషమే. నాకు గర్వంగా చెప్పుకుంటా మా నాన్న పోలికలు నాకు వచ్చాయి, మా నాన్న ఎలా ఉంటారో నేను అలానే ఉంటాను. సో నేను హ్యాపీ, మీకు ఆ ప్రాబ్లం అవసరం లేదు. ఇంకా నాకు బట్టతల వచ్చేసింది అంటారా, నాకు ఫోర్ హెడ్ ఎక్కువగా ఉందంటారా? ఫోర్ హెడ్ ఎక్కువ ఉండేవాళ్ళు అదృష్టవంతులు. అది ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఏమంటే నాకు థైరాయిడ్ ఉంది. నా హెల్త్ ఇష్యూస్ మీకు తెలీదు. నాకు హెల్త్ ప్రాబ్లమ్ ఉంది. అండ్ హెయిర్ కూడా ఎక్కువ లాస్ అయిపోతున్నారు రీసెంట్ రోజుల్లో. అండ్ టెన్షన్స్, ప్రెజర్స్, ఇంకా వర్క్ అనేది ఉంటది కదండీ! సో, అలా అనమాట. నాకిప్పుడు అందంతో పని లేదు. నా అందాన్ని చూపించుకుని నేను ఇంక ఏది చేయాల్సిన అవసరం లేదనమాట. సో, నా వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేయండి. నా లైఫ్ స్టైల్ నచ్చితే ఇంకా ఎంకరేజ్ చేయండి. అంతేకాని డిస్కరేజ్ చేసి నన్నైతే ఇంకా లోలోపల కుమిలిపోయేలాగా చేయకండి. నాకేమి ఇప్పుడు వయసు రావట్లేదు. వయసు పోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి నాకు సోకుల పైన ఏమంత అవసరం లేదనమాట.
పండక్కి అని చెప్పి.
ఓకేనా? సో, అది నేనైతే ప్రతిదీ పాజిటివ్‌గానే తీసుకుంటున్నాను రీసెంట్ టైమ్స్‌లో. నేను అస్సలు అలాంటి వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వనండి. ఎందుకంటే మనిషి విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా అస్సలు అలాంటి కామెంట్స్ పెట్టి హర్ట్ చేయరు. నువ్వు ఒకరిని బాధ పెడుతున్నావంటే నీకు బుద్ధి జ్ఞానం లేదని అర్థం. కాబట్టి అలాంటివి నేను పట్టించుకోను. I don't care అనమాట. సో, ఇంకైతే మా అన్న కొడుకు పాప అనమాట. సో, తనైతే ఇంక ఇక్కడ పిల్లలంతా తీసుకొచ్చారు ఆడుకుంటూ ఉంటే, నేను తీసుకొని ఇంకా ఆడుకుంటూ ఉన్నామనమాట. మంచి యాక్టివ్‌గా ఉన్నారు పిల్లలైతే. అండ్ చిన్న పిల్లలు ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్స్‌లో పుట్టే పిల్లలంతా కూడా కంప్యూటర్ పిల్లల్లాగా కడుపులోనే అన్నీ నేర్చుకొని వచ్చేస్తున్నారు. డాన్సుల దగ్గర నుంచి, తెలివి దగ్గర నుంచి మొత్తం కూడాను. ఇక్కడ చూడండి వాళ్ళని కొట్టడానికి వెళ్తోంది. చిన్నమ్మాయి 1.5 ఇయర్ ఏమో. మంచిగా డాన్సులు వేస్తది. బాగా యాక్టివ్‌గా ఉంటుందనమాట. నాకు చిన్న పిల్లలంటే చాలా ఇష్టమండి. నాకు భలే ముద్దులాడాలనిపిస్తూ ఉంటుంది చిన్నపిల్లని చూస్తే. అంత ఇష్టమనమాట. నాకు ఇద్దరు కూతుర్లు పుట్టినా కూడా ఇంకెవరినైనా ఎవరి కూతుర్లైనా చూసినప్పుడు భలే అంటే ఆడపిల్లలంటే చాలా ఇష్టం నాకు. సో, అట్లా ఎత్తుకోవడం, ముద్దులాడడం, ఆడుకోవడం చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ పని ఉండదు కాబట్టి అట్లా పిల్లలతో కాసేపు ఆడుకుంటూ ఉన్నామనమాట. ఇంక ఈవినింగ్ అట్లా వెళ్ళాలనమాట నేను ఇంటికి. సో, అంతవరకు కూడా ఇంక పిల్లలతో కాసేపు అట్లా ఆడుకుందామని చెప్పేసి ఆడుకుంటూ ఉన్నాను. ఇంకా మా అన్న కూతురు కొడుకనమాట. వాడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా! చేయి పట్టుకొని వాడు. వీళ్ళని నాకు బాగా గిల్లాలి, కొట్టాలనిపిస్తూ ఉంటుంది. సో, అట్లా కాసేపు ఆడుకుంటూ ఉన్నాం. పాచికలు ఆడుతున్నామనమాట. దాయాలంటారు కదా! అట్లా అందరితో కలిసి నేను కూడా ఒక చిన్న పిల్లలా అయిపోయి ఆడుకుంటూ ఉన్నాను. మా అమ్మ ఇంకా టైంకి ఫుడ్ చేసి పెడుతుంది. మంచిగా పిల్లలతో ఆడుకున్నామా, తిన్నామా, ఇంకా నిద్రొస్తే నిద్రపోయామా, ఇదే పననమాట నాకు. ఈసారి మాత్రం చాలా వరకు నేను ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకుండా అక్కడికి ఇక్కడికి అంటే టైం లేదనమాట మాకు చెప్పాలంటే. చూసే వాళ్ళకి అట్లా అనిపించకపోవచ్చు కానీ మాకు కొన్ని సిట్యుయేషన్స్, కొన్ని పరిస్థితులు చాలా కొంచెం ఉన్నాయన్నమాట. వాటి వల్ల మేము ఎక్కడ వెళ్ళట్లేదు.
మూడు కా చచ్చిపోతుంది. దాయం బన్నా, దాయం బన్నా.
అయిపోయా నీది అయిపోయా. నాకు ఎప్పుడో దాయం, నాకు ఎప్పుడో దాయం పడింది.
మూడు మూడు వస్తుంది. అన్ని అన్ని ఏ దాయం మీరా
మూడు నా మూడు.
అందరూ గోలేసి
ఏ గోతంగా రారా.
ఏ వంది మూడురా
రేక పోక కో.
రే.
పెట్టేయండి రా, పెట్టేయమంది. అదొకటే కదా ఉంది.
ఈడ వస్తుంది మా మూడు.
ఏ రెండు ఇరా. క్యా హోగా రే? బాంద కళ్ళు అయితే మూడు కానీ వస్తుంది. 5 5 3 2 2 5 12
5, 6, 6, 5, 12.
చాలేరా రుబ్బింది
అలా వద్దింది తెలుస్తుంది.
5 12 4 2.
సో ఇంక చూసారు కదండి, అట్లా ఒరిజినల్గా పెడదాం అక్కడ న్యాచురల్గా మాట్లాడుకున్నది అని చెప్పేసి కాస్త పెట్టానమాట. ఎప్పుడు కూడా పెట్టాను కదా, అంతా మ్యూట్ చేసేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉంటాను. కానీ అక్కడ ఎందుకో పిల్లలు చాలా క్యూట్గా మాట్లాడుతున్నారనమాట, అందుకే కాస్త వినిపిద్దామని చెప్పేసి పెట్టాను. ఇంకా కాసేపు అట్లా పిల్లలతో స్పెండ్ చేశాను, గేమ్స్ అవి ఆడుకున్నాము. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ అమ్మ అయితే వంట చేస్తూ ఉందండి. వంట అంటే సుగీలు చేయమని చెప్పామన్నమాట. సో బూరెలు అంటారు కదా, కొంత పూర్ణం బూరెలు అంటాము, మా సైడ్ అంతా సుగీలు అంటామన్నమాట. కొంతమంది ఏంటంటే ఉద్దిపప్పు పిండితోటి పూర్ణం బూరెలు అయితే చేస్తారు కదా, వరలక్ష్మి వ్రతానికి అట్లా చేస్తూ ఉంటాము. నేను కూడా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు అట్లనే కొన్ని ఒక్కొక్కసారి చేస్తాను, ఒక్కొక్కసారి గోధుమ పిండితోనే చేసేస్తాను. ఇక్కడ అమ్మ గోధుమ పిండితో చేస్తుందండి, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే సుగీలు. ఇంతకుముందు కూడా పెట్టినప్పుడు కొందరు అడిగారు ఎలా చేస్తారో చూపించండి సిస్టర్ సుగీలు అని చెప్పేసి. సో ఏం లేదండి, పచ్చిశనగపప్పు మనకి హాఫ్ కేజీ కావాలా కేజీ కావాలా, అది మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో మనం ఎంత తింటామో దాన్ని బట్టి అయితే శనగపప్పు అనేది మనం ఉడికించుకోవాలి. ఫస్ట్ అయితే ఉడకపెట్టేసుకున్న తర్వాత అది బాగా గిన్నెలోకి వేసి నీళ్ళంతా వడగట్టేసుకొని ఆ పప్పును అయితే ఇట్లా రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. ఇది రుబ్బుకునేటప్పుడు ఇందులోకి వచ్చేసరికి బెల్లము, అలాగే కొబ్బరి కొంచెము, అలాగే ఇలాచి అంటే యాలక్ బొడ్లు ఒక 3-4 అయితే వేసుకొని అయితే రుబ్బుకోవాలండి. మామూలుగా మిక్సీకి వేసుకుంటారు, బట్ మా అమ్మ రోట్లో చేస్తుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటాయి. పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ సాంబార్లకి ఏదైనా మసాలా రుబ్బుకున్నప్పుడు కానీ ఇట్లా పిండి వంటలు చేసినప్పుడు కానీ రోట్లో రుబ్బి చేయడం అంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట మనకి మిక్సీలో కంటే కూడాను. మనకంటే టౌన్లో రోళ్ళు అవి ఉండవు కాబట్టి మనం మిక్సీలో పట్టుకుంటాము, బట్ విలేజ్లో అంతా రోట్లో రుబ్బే చేస్తారు కాబట్టి టేస్ట్ అంత బాగుంటాయి. అండ్ అమ్మ సుగీలు అయితే చేస్తూ ఉంది. ఇంకా రుబ్బేటప్పుడు కొంచెమే వీడియో షూట్ చేశాను. సో అట్లా ఉడికించుకున్న తర్వాత మనం బాగా రోట్లో రుబ్బేసుకొని దాన్ని అయితే గోధుమ పిండి ఒక అరగంట ముందే కలిపేసి పెట్టుకోవాలండి. కొంతమంది మైదా పిండితో చేస్తారు, కాకపోతే ఆ మైదా పిండితో చేసేది ఏమవుతుందంటే సాగుతూ ఉంటుందన్నమాట రబ్బర్ లాగా. అది మనం తినేటప్పుడు కూడా దవళ్ళంతా నొప్పి వస్తాయి. కాబట్టి ఇట్లా గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మా అమ్మ అయితే ఎప్పుడు చేసినా గోధుమ పిండితోనే చేస్తుంది, చాలా బాగుంటాయి. ఇక్కడ ఆయిల్లో ఏంటంటే ఒకటి పూర్ణం అనేది కరిగిపోయింది, దానివల్ల ఇక్కడ కలర్ అంతా కూడా ఇలా అయిపోయింది, సుగిలి పైన అంతా అది అంటుకుపోయింది అనమాట. అందుకని చెప్పేసి అలా కనిపిస్తున్నాయి. బట్ మామూలుగా అయితే చాలా బాగా చేస్తారు. అండ్ నేనైతే ఇంకా అమ్మ అక్కడ వేడి వేడిగా కాలుస్తూ ఉంటే నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయని చెప్పేసి. ఎక్కువ తినను, ఒక 4 తింటానమాట. చేసినప్పుడు వేడివేడిగా ఒక 4 తినేసానంటే మళ్ళీ నేను తినండి. ఆల్రెడీ చెప్పాను, ఇక్కడకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత డైట్ గీట్ ఏం లేదనమాట. లక్షణంగా చేసి పెట్టినవన్నీ కూడా వద్దనకుండా తినేయడమే తృప్తిగా. మళ్ళీ మన ఇంటికి వెళ్ళిన తర్వాత మనం నార్మల్గా డైట్ చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే ఇంకా తినేస్తూ ఉన్నానన్నమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ అమ్మ నీళ్లు పట్టుకుంటూ ఉంది. కొళాయిలో నీళ్ళు వస్తున్నాయి. రోజు మాసు రోజు అట్లా వస్తాయన్నమాట నీళ్లు. అప్పుడు బిందెలన్నీ నీట్గా కడిగేసుకొని ఆ నీళ్ళు అయితే ఇంకా వడగట్టి పట్టుకుంటారనమాట. మనకంటే ఫిల్టర్ వాటరు ఇంకా క్యాన్ నీళ్ళు అట్లా తీసుకుంటాం, కానీ ఇక్కడ క్యాన్ నీళ్ళు వస్తాయి. బట్ అమ్మ వాళ్ళు తాగరు, మోకాళ్ళ నొప్పులు నడుము నొప్పి వస్తుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చే నీళ్ళని ఇట్లా వడగట్టేసుకొని ఆ నీళ్ళు అయితే తాగుతారనమాట. మేము ఇక్కడికి వచ్చామంటే మాకు ఈ నీళ్ళు సెట్ అవ్వదని చెప్పేసి ఇంకా క్యాన్ నీళ్ళు అట్లా తెప్పిస్తూ ఉంటుందన్నమాట. ఊర్లో బండి వచ్చినప్పుడు పట్టుకుంటూ ఉంటాము. అదేమిటో విచిత్రం కానీ పెళ్లి కాకముందు మనకి ఇక్కడ నీళ్ళే తాగుంటాము, ఇక్కడవే అన్నీ వంటబట్టు ఉంటాయి. పెళ్ళి అయిపోయి వేరే ఊరికి వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి కానీ మనకు కానీ మన ఇంటికి మనం వచ్చామంటే అసలు సెట్ అవ్వదన్నమాట. మనకి వాటర్ కానీ ఏవి కూడా జ్వరం వచ్చేయడమో దగ్గు వచ్చేయడమో అయిపోతూ ఉంటుంది. మళ్ళీ క్యాన్ నీళ్ళు అనేది సపరేట్గా అమ్మ కొనుక్కుంటుంది అనమాట. మేము వచ్చామంటే ఒక క్యాన్ కొనుక్కుంటే సరిపోతాయి మేము ఉండే రోజులు. ఇంకా మా మోక్షి కూడా వచ్చింది. అంటే మా వదిన, మా అన్న వాళ్ళ కూతురు బిడ్డ అనమాట మా మోక్షిత. సో తను చిన్నప్పుడు కూడా వీడియోస్లో చూపించాను, షార్ట్ వీడియోస్లో ఉంటుంది. ఇంత పెద్దది అయిపోయిందండి ఇప్పుడైతే. ఇంకా ఊరు నుండి వచ్చారు. సో రాగానే ఇంటికాడికి తీసుకొచ్చేసారనమాట పిల్లలైతే. చాలా అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు అస్సలు మాట్లాడేది కాదు, ఈసారి వచ్చేసరికి మంచిగా మాట్లాడుతుంది, అందరి దగ్గరికి కూడా వస్తుందన్నమాట. భలే యాక్టివ్గా అనిపించింది. సో అట్లా ఇంకా మాట్లాడుకుంటూ తనతో అట్లా స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ చెప్పాను కదా చిన్నపిల్లలంటే ఆడపిల్లలంటే చాలా ఇష్టం నాకని. ఇంక ఈ కాల్ చైన్లు ఇస్తావా అని అడిగితే ఇవ్వనంటుంది చూడండి అక్కడ. ఎంతైనా ఆడపిల్ల కదా, గట్టిగానే ఉండాలి <laughs> అట్లనమాట. ఇంకా నేను మా అమ్మ అక్కడ మాట్లాడుకుంటూ మా మోక్షిత అయితే ఇలా ఉన్నామండి. ఇంకా ఇంటికైతే వెళ్ళాలన్నమాట పలమనేరుకి. సో హ్యాపీగా ఉన్న రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా అరుణాచలం వెళ్ళేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తాంలేండి. సో ఇంకా నెక్స్ట్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత హౌస్ క్లీన్ చేసుకోవాలి, టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye, take care.